Friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని
మేము బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాం.
నువ్వేం చేస్తాను అని అడగట్లేదు నాన్న, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్ అను.
లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్.
సో ఈరోజు అయితే సండే అండి, అందరికీ హ్యాపీ సండే. అసలు ఎన్ని రోజులు అయిపోయిందో ఫుల్ వ్లాగ్ చేయక. సో ఈరోజు అయితే చేసేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. ఈరోజు సండే, ఇంకా ఈరోజు సండే అంటే నాన్ వెజ్ ఉంటుంది కదా. ఇంకా మా హస్బెండ్ అయితే మార్నింగ్ సిక్స్ థర్టీకి వెళ్ళిపోయారనమాట. ఇంకా వచ్చినప్పటికీ లేట్ అయితే అవుతుంది. ఇంకా కన్నయ్య ఇటు రమ్మ ఒకసారి, హాయ్ చే, హాయ్ చేయరా, ఇక్కడ ఇక్కడ ఏది హాయ్, దాదా దాదా సిగ్గైపోతున్నాడు. ఏయ్ ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. సో ప్రస్తుతానికి అయితే ఇప్పుడు టైము నైన్ ఫిఫ్టీన్ అయ్యింది. సిక్స్ థర్టీకి లేచాను, నిద్ర పట్టట్లేదు. అంటే రోజు ఏంటంటే మండే టు సాటర్డే అసలు ఎంత తొందరగా లెగుద్దామన్నా అవ్వదు, కానీ సండే మాత్రం తొందరగా మెలకు వచ్చేస్తుంది. ఇంకా అలాగ బలవంతంగా పడుకొని లేచేసరికి ఎయిట్ ఫిఫ్టీ అయిపోయింది.
మేము ఏం చేస్తాం?
ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇది. ఇంకా ఈ రోజు వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
Bye bye.
ఇంకా టిఫిన్ అయితే మా ముగ్గురు గురించి అండి. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ తినక ఎన్నో రోజులు అయింది. అంటే నేను ఏం చేసుకుంటానంటే సండే వస్తుందంటే బిఫోర్ డే ఏదైనా రుబ్బు అంటే గారెలు కానీ ఇడ్లీ కానీ ఇలా చేసుకునేదాన్ని. కానీ నిన్న ఇంకా మర్చిపోయాను, ఇంకా అవ్వలేదు కూడా. అలా అని చెప్పేసి ఇంకా సండేనే కాబట్టి పొద్దు పొద్దున్నే నాన్ వెజ్తో స్టార్ట్ చేసేస్తున్నా. ఇంకా ఇది వచ్చేసి ఇదిగోండి వెన్న అండి, హోమ్ మేడ్ వెన్న నేనే చేసాను. బటర్తో చేస్తే ఇంకా హెల్దీ కదండి, అలా అని చెప్పేసి ఇంకా బటర్తోనే చేసుకుంటున్నా. టిఫిన్ చేసేసి ఇప్పుడే కాల్ చేస్తే మా హస్బెండ్కి వచ్చినప్పుడు టైం పడుతుంది, మటన్ తీసుకొని వస్తాననేసి అయితే చెప్పారనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే మటన్ అయితే ఉంటుంది స్పెషల్. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ తెలియంది ఏముందిలేండి, ఫస్ట్ అటు ఇటు వేయించుకొని ఎగ్ బాగా మిక్స్ చేసేసి ఇది చేసేయడమే. అదేంటో ఫ్రెండ్స్ అసలు మాటలు రావట్లేదు. అప్పుడు వీడియోలు చూసుకుంటే ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేదాన్నో, ఇంకా గ్యాప్ రావడం వల్ల అసలు మాటలు కూడా సరిగ్గా రావట్లేదు ఫ్రెండ్స్. అసలు అంటే ఫాస్ట్ ఫాస్ట్గా రావట్లేదు అప్పుడంత ఫాస్ట్గా. కమెంట్స్లో కూడా చెప్తూ ఉన్నారు సిస్టర్ అప్పుడంత స్పీడ్గా మీరు మాట్లాడట్లేదు అని చెప్పేసి. ఏదైనా సరే ఒక గ్యాప్ ఉంటే ఇంకా అలాగే అయిపోతుంది. అందుకే ఈరోజు ఎలాగైనా సరే చేసేయాలి అని చెప్పేసి వ్లాగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా వేయించుకొని పక్కన పెట్టేసి ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ చేసేసి పిల్లలకైతే నా ఫ్రెష్ అప్ చేయించేసి ఇంకా తినేస్తే కొంతసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ మధ్యాహ్నం గురించి అయితే వంట అయితే స్టార్ట్ చేసుకోవాలి. సో ప్రస్తుతానికైతే ఈ విధంగా అవుతూ ఉందండి. ఇక్కడ వచ్చేసి బ్రెడ్ అయితే బటర్లో వేయించేసుకున్నాను, మాకు ఎన్ని కావాలో అన్నీ. అండ్ గుడ్లు అయితే ఒక ఆరు కొట్టానండి, చక్కగా తిందామని చెప్పేసి. అందులోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, కారం, అంతే సింపుల్. ఇలాగా బీట్ చేసుకొని మంచిగా చేసుకుంటే అయిపోతుంది. మా పిల్లలు అయితే వస్తున్నారు వెళ్తున్నారు, అమ్మ అయ్యిందా అమ్మ అయ్యిందా అని చెప్పేసి. బ్రెడ్ ఆమ్లెట్ కూడా నేను బటర్తోనే చేసేస్తున్నాను, ఆయిల్ వేయకుండా.
కొందరు ఏమంటే రెండు బ్రెడ్లు వేసి ఒకేసారి చేస్తారు, కొందరు ఒక్క బ్రెడ్తోనే చేస్తారు. నేనైతే ఒక్క బ్రెడ్తోనే చేస్తాను. ఎనీ బ్రెడ్ ఆమ్లెట్ రెడీ. రా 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 ఫాస్ట్ ఫాస్ట్. ఏమైందమ్మా అంత ఫాస్ట్గా వచ్చావు?
చూపి చూపి.
ఏం చూపించండి? ఒట్టిగా అబద్ధం చెప్పా. చూడండి మా పిల్లలు అయితే రెడీగా ఉన్నారు తినడానికి. అంటే టైం కూడా అయిపోయిందిలేండి, సండే అని చెప్పేసి నేనే ఇంకా అలాగా లేట్ చేసేసాను.
సండే అండి ఈరోజు.
అవునండి, వాళ్ళకు కూడా తెలుసండి, ఆల్రెడీ చెప్పేశానండి.
సండే కాబట్టి ఆమ్లెట్.
సండే కాబట్టి ఆమ్లెట్, లేకపోతే ఏం తింటాం కానీ సండే కాకపోతే అసలు తింటే తినవు కదమ్మా సండే కాకపోతే. నేనైతే సింపుల్గా ఇలానే చేసుకుంటానండి. అంటే ఆమ్లెట్ కూడా తిన్నట్టు ఉండాలి కదా అలా అని చెప్పేసి ఇంకా మధ్యకి ఇలా కట్ చేసేసి ఫోల్డ్ చేసేసి హాట్ బాక్స్లో వేసేస్తే అయిపోయి సింపుల్. అది పిల్లల కోసం అని చెప్పేసి చిన్నగా చేశాను. నేనైతే ఒక రెండు గుడ్లు ఎక్స్ట్రానే వేస్తానులేండి. ఆమ్లెట్ అయితే చేసేసాను, వేడివేడిగా తింటేనే బాగుంటుంది అలాగనేసి చేస్తూ తింటూ ఉన్నాను అనమాట. నాది అయిపోయాక ఇంకా పిల్లలకైతే తినిపించేస్తాను. ఏమేంచిక ఏం చేస్తున్నావు?
నిన్న
స్మెల్ చూస్తున్నావు? దా తినిపిస్తారా, రా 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 కానీ రా రా.
ఆమ్లెట్ బాగుంది అమ్మ.
బాగుందా? నేనైతే ఫస్ట్ తినేసానండి, ఎందుకంటే వీళ్ళకి తినిపించాలంటే ఒక అరగంట వీళ్ళ దగ్గరే కూర్చోవాలి, అందుకనేసి ఇంకా ముందే తినేసాను అనమాట. నీకు చాలా ఇష్టం కదా హెని నీకు ఆమ్లెట్ అంటే, కానీ నీకు ఇష్టం లేదా? ఇదా కన్నయ్య అబ్బా ఇలాంటివంటే కొంచెం ఫాస్ట్గానే తినేస్తారులేండి. తిను నాన్న తిను ఫాస్ట్గా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ప్రస్తుతానికైతే టిఫిన్ టైం.
అమ్మ ఇంకా కావాలి.
ఓకే నాన్న, ఇంకా కావాలంటే చెప్పు, ఓకేనా? మళ్ళీ వస్తా, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసానమాట. సండే వస్తే రెస్ట్ దొరుకుతుంది అనుకుంటాం కానీ అసలు సండే వస్తేనే రెస్ట్ అనేది దొరకదు అనమాట. అండ్ ఈ సండే ఏంటో చాలా ఖాళీగా ఉన్నాను అనిపిస్తుంది. మార్నింగ్ అయితే మేము ముగ్గురమే తినేసామా, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మా హస్బెండ్ నాటుకోడి అయితే తీసుకొని వచ్చారనమాట. సింపుల్గా నాటుకోడి రసం రైస్ అయితే పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఈ వారం మొత్తం మేము బిర్యానీలు ఫిష్ అవే తిన్నామన్నమాట. ఇంకా చక్కగా చారన్నము మళ్ళీ నాటుకోడి కూర తిందామనేసి ఈరోజు అయితే సింపుల్గా వండేస్తున్నాను అనమాట. ఇంకా కుక్కర్లో కాబట్టి ఇంకా తొందరగా అయిపోతుంది. సో నాటుకోడికి అయితే ఇదిగోండి ధనియాలు, లవంగ, యాలకులు, చెక్క ఇవన్నీ కూడా వేయించుకున్నాను. మళ్ళీ ఎండు కొబ్బరి కొంచెం పొయ్యి మీద పెట్టేసి కొంచెం వేడి చేసేసి అందులో వేసి మిక్స్ చేస్తే అయిపోతుంది అనమాట. అండ్ కాజు కూడా కొంచెం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సింపుల్గా చేసేస్తాను ఈరోజు అయితే.
అండ్ ఇదిగోండి మా నాటు కోడి. అండ్ ఇది వచ్చేసి వాటర్లో పసుపు ఉప్పేసి కొంతసేపు అలాగా ఉంచాను అనమాట. ఇంకా ఇది మగ్గినప్పటికీ ఇది వేసేయచ్చు అన్నట్లుగా, అంటే ఆ స్మెల్ అనేది పోతుంది కదా అలా అని చెప్పేసి అలాగ కలిపి పెట్టుకున్నాను. సో ప్రస్తుతానికైతే మా లంచ్ ఏం స్పెషల్స్ ఎక్కువ లేకుండా సింపుల్గా అయితే ఈ వారం అలాగా అవుతూ ఉంది. నాకు మాత్రం అది ఏంటో ఫ్రెండ్స్, గుండెకాయలు అంటే గొప్ప పిచ్చండి. అదే గట్టి గుండెకాయలు ఉంటాయి కదా అవి మెత్తవైతే అస్సలు నచ్చదనమాట. కొందరికైతే అసలు గుండెకాయలు అంటేనే నచ్చదు, కానీ మా ఇంట్లో మాత్రం నేనైతే మంచిగా లాగించేస్తానండి. ఇక్కడ కూడా వీళ్ళెవ్వరు తినరు, ఓన్లీ నా కోసమే గుండెకాయలు వేయిస్తారనమాట. చాలా ఇష్టం నాకైతే అవి. ఇంకా వంట అయిపోతే రోజంతా ఇంకా ఖాళీ లాగానే అనిపిస్తుంది. దట్టు పిల్లలు పడుకున్నారండి, అందుకే ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉందన్నమాట. మంచిగా కొట్టుకున్నారు, పొద్దున్న తినేసారు టిఫిన్, తినేసి అది అరిగిన దాకా కొట్టుకున్నారు. ఆ తర్వాత అలిసిపోయి వాటర్ తాగి పడుకున్నారు. ఇప్పుడు ఇంకా సరేలే వాళ్ళు పడుకున్నారు కదా, ఇప్పుడే కరెక్ట్ టైం వంట చేసుకోవడానికి అనేసి చేసుకుంటున్నాను. అంటే మా హస్బెండ్ కూడా లేట్గా వచ్చారు, ట్వెల్వ్కి ఇలా వచ్చారనమాట. ఇంకా ఆ టైంలో తెస్తే మళ్ళీ దీనికి ఇంకేదైనా స్పెషల్స్ చేస్తే లేట్ అయిపోతుంది, ఇంకా సింపుల్గా ఇవే తొందరగా అయిపోతుంది కదా అన్నట్టుగా ఇంకా ఈరోజు అయితే ఈ విధంగా సింపుల్గా చేస్తున్నా. ఎంతైనా నాటుకోడి టేస్టే టేస్ట్ కదండి అసలు. అంటే నాకు ఫస్ట్లో అసలు నచ్చేది కాదనమాట నాటుకోడి. మా అక్క బాగా తినేది, ఎందుకు తింటుంది అన్ని బొక్కలే ఉంటాయి కదా అనిపించేది, కానీ తింటుంటే ఆ రుచి మాత్రం హైలైట్ ఉంటుంది అసలు. మసాలాలన్నీ వేసేసాను అనమాట. ఇప్పుడు ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదు విజిల్లు వచ్చేస్తే అయిపోయినట్టే. ఇదిగోండి ఇప్పుడైతే ఈ అక్వేరియం అయితే మా హస్బెండ్ క్లీన్ చేస్తున్నారు. దసరా రోజు క్లీన్ చేసాము, మళ్ళీ ఇదిగోండి ఇదంతా గలీజ్ అయిపోయింది అనమాట. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నారు, ఈ రోజుకి అయ్యింది. ఎలా చేస్తారండి ఇదంతా నీళ్ళు ఎలా తీస్తారు ఇప్పుడు?
ఆ మగ్గుతో తోడలేను కనుక ఇందులో వాటర్ ఫిల్ చేస్తాను.
ఓకే,
ఇలా పెడితే ఇందులో వదిలేస్తాను.
అలా పడిపోతాయి ఏంటి? ఆహా, ఏమో అండి మా హస్బెండ్ ఐడియా ఎలాగుందో.
మరి ఎవరు దాన్ని తోడుతాను.
అంటే ఆ పైపులో ఫుల్గా నీళ్ళు పట్టుకున్నారు, రెండు వైపులా క్లోజ్ చేసేసి ఒకటేమో ఇందులో వేశారు, ఇంకోటేమో పడేయడానికి. ఓ చూసుకో చూసుకో,
లేదు.
ఇదేదో బాగుందండి ట్రిక్ చూడండి. ఊరికే మగ్గు తీసి పడేసి అదంతా కూడా కష్టం కదా. ఫస్ట్ అది అక్వేరియంని ఖాళీ చేసిన తర్వాత ఇవన్నీ తీసి ఇంకా క్లీన్ చేయాలి. ఇది ఎందుకు ఇలా అయ్యిందంటే మా బాబుకి తినిపించడానికి ఇది ఎక్కించాను, వాడి నోట్లో ముద్ద ఇందులో వేసేసాడు, అప్పటి నుంచి ఖరాబ్ అయిపోయింది అనమాట ఇది. ఇదిగోండి అసలు ఈ ట్రిక్ చాలా మందికి ఉపయోగపడుతుంది, తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళకైతే మంచిగా ఉపయోగపడుతుంది అండి. చూడండి చక్కగా వెళ్ళిపోతున్నాయి నీరు.
ఇదంతా క్లీన్ చేశాక మళ్ళీ చూపిస్తాను. నా వంట అయితే అవుతూ ఉంది. ఇంకా ఆ శంఖం చూడండి, తెల్ల శంఖము ఎలాగ అయిపోయిందో. కొంచెం సేపు చేపని ఇందులో వేసాము. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వాసన అయితే గుమగుమలాడేస్తుంది. మరి టేస్ట్ ఎలా ఉంటుంది అన్నది తెలీదు. అబ్బబ్బా, ఉడికిందో లేదో కూడా తెలీదు. ఒకసారి కలిపేసి చూద్దాం. ఇంకా వాటర్ ఉన్నట్టుందండి, ఇంకో విజిల్కి పెట్టాలి. కానీ స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఇదిగోండి అక్వేరియం అయితే చక్కగా క్లీన్ అయిపోయింది.
మీ ఫి మా డాడీ ఫిష్ కొన్నాడు, ఫైవ్ ఫిష్ కొన్నాడు.
అబ్బో, మమ్మీ తెచ్చింది హెన్షిక.
చాలా డాడీ తెచ్చాడు.
ఎంత నల్లగా ఉన్న శంఖము ఎంత తెల్లగా చేశారో చూడండి అసలు. ఇవన్నీ మళ్ళీ ఎన్ని రోజులకి చేస్తామో తెలీదు. ఇప్పుడైతే అవుతుంది, దసరాకి అయ్యాక మళ్ళీ ఇప్పుడు. ఎన్ని నా కోసం కొన్నాడు తెలుసా?
కాదు, నా కోసం కొన్నాడు.
కాదు కాదు,
డాడీ నా కోసం. నువ్వు రాయి దాన్ని ఆపు.
ఇదిగోండి నీట్గా క్లీన్ చేసేసి అయితే పెట్టేశారు. ఇప్పుడు వాటర్ అయితే ఫిల్ చేస్తున్నారు. అక్కడ ఒక పైప్ ఉంది కదా, దానికి కనెక్ట్ చేసుకొని దీంట్లో ఫిల్ చేస్తున్నారు అనమాట. మా పిల్లలు అయితే వింతగా చూస్తున్నారు ఫ్రెండ్స్. హెన్షిగా పట్టుకుంటే చేయితనిచ్చే కొత్త చేపలు వచ్చాయండి. వెళ్ళు అయ్యల్లు వేసేయల్లు.
ఇదిగో కానీ ఇదిగో
సహేష్ తీసుకో, ఫిష్ తీసుకురా.
ఇదిగో
తినేస్తావా చేప ఫ్రై? ఫ్రై తినేస్తా.
ఇదిగో
సాయిరామ్ సాయిరామ్.
ఇదిగో చూడు. ఇదిగో.
ఫిష్ ఫ్రై తింటావా ముళ్ళు లేకుండా?
మరి డాడీ చెప్పు, డాడీ అని డాడీ
డాడీ సారీ చెప్పు, సారీ చెప్పు డాడీకి, సారీ చెప్పు, సారీ చెప్పు గుంజుద్ది.
సారీ చెప్పు, సారీ చెప్పు.
సారీ
అమ్మో
హెనీకి ఇప్పుడు, హెనీకి హెనీకి.
అది భయపడదు తెలుసుగా, పట్టుకురా. ఎంత బ్రేవ్ గర్ల్, Very good.
అబ్బో.